Welcome to our channel. ఈరోజు మనము పచ్చళ్ళంటే ఇష్టపడే వారికి గోంగూరతోటి ఇదే సీజన్లో దొరికే పండుమిర్చితోటి ఎంతో టేస్టీగా గోంగూర పండుమిర్చి పచ్చడిని ముద్దపప్పులోకి కాంబినేషన్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని ఈ గోంగూరలోకి మెంతులు వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుందండి. ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఈ మెంతులు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేస్తున్నాను. ఆవాలు మనం పోపులో కూడా వేస్తున్నామండి, అందుకని కొంచెం తక్కువగానే ఆవాలు వేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని ఈ మూడు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మీరు గోంగూర ఎంతైతే తీసుకుంటున్నారో ఆ కారానికి సరిపడా ఇక్కడ పండుమిర్చిని తీసుకొని వాటిని కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మాత్రమే పండుమిర్చిని ఫ్రై చేసుకోండి, లేకుంటే మిక్సీ పట్టడం కష్టమవుతుంది. ఇవి స్కిన్ కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి పైన కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. వాటిని కూడా పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగానే ఒలిచి కడిగి పెట్టుకున్న గోంగూర, ఇది నేను 2 కట్టలు తీసుకున్నానండి. పుల్లగా ఉండే గోంగూర అంటే వీటి కాడలు ఎర్రగా ఉంటాయి. ఇది కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కారం కూడా ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా ఆకు మొత్తాన్ని దీనిలోకి వేసేస్తున్నాము. ఇది నిల్వ పచ్చడి కాదు కాబట్టి మనము ఆకును కడిగిన వెంటనే ఈ ప్యాన్లోకి వేసేసుకొని మనం ఫ్రై చేసుకుంటున్నామండి. అదే మీరు ఎక్కువ మొత్తంలో చేసుకోవాలి అనుకుంటే ఆకును కంప్లీట్గా కడిగి ఎక్కడ తడేమి లేకుండా ఆరబెట్టుకొని చేసుకోవచ్చు. ఈ గోంగూర పులుపుతో పాటు కొంచెం చింతపండు పులుపు కూడా కలిస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని కొంచెం చింతపండు వేసానండి. ఆకు చూడండి మనకు చాలా త్వరగానే మెత్తబడింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆకును మిక్సీ పట్టడం నాకు అంతగా ఇష్టం ఉండదండి. ఈ గెంటెతోటే మెత్తగా మెదిపేసుకుంటాను, అలాగైనా సరే టేస్ట్ బాగుంటుంది. మిక్సీ పడితే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా చేసుకున్నా సరే సరిపోతుంది, లేదు పప్పు గుత్తితో ఎనిపినా సరే సరిపోతుందండి. ఇక ఆ ఆకును పక్కన పెట్టేసుకొని మిక్సీ జార్లోకి ముందుగా ఆ దినుసులు, ఆ పండుమిర్చి వేసాం కదా, దానిలోనే 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ముందుగా వీటి వరకు మిక్సీ పట్టేసుకుందాము. గోంగూర పచ్చడి అంటే కొంచెం సాల్ట్ ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ మనకు ఈ పండుమిర్చిలోకి ఈ గింజలు అంతగా మెదగవండి. ఇలా పండుమిర్చిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లోకి మనం ఈ గోంగూర పేస్ట్ వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. నేను ఈ ప్యాన్లోకి ఆ పండుమిర్చి మిక్స్ని వేసేసుకొని ఇలా అంతా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏం సరిపోలేదంటే యాడ్ చేసేసుకొని ఇక పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇక పోపు కోసం స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలండి. ఆవాలు చిటపట్లాడితేనే మనకు పోపు టేస్ట్ బాగుంటుంది. ఆవాల తర్వాత శనగపప్పు, మినప్పప్పు, తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని ఈ పోపులో మనము ఎండుమిర్చి వేయటం లేదు, కావాలనుకుంటే కొద్దిగా ఇంగువ కూడా వేసేసి ఒక రెమ్మ కరివేపాకు, ఇంకా మీకు ఇష్టం అనుకుంటే కొంచెం పసుపును కూడా వేసేసుకొని పోపంతా ఫ్రై అయిన తర్వాత దానిలోకి ఈ గోంగూర పండుమిర్చి పేస్ట్ను వేసుకొని ఎక్కడా తడేమీ లేకుండా కనుక ఒక 2 మినిట్స్ కనుక ఉడికించేసుకుంటే ఈ పచ్చడి కూడా మనకు 2-3 రోజులు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో మాత్రమే మనము ఈ పచ్చడిని తినగలము. పచ్చ గోంగూర కన్నా ఇలా ఎర్ర గోంగూరతోటైతేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. పోపులో మీకు ఇంకొంచెం వెల్లుల్లి రెబ్బలు కావాలన్నా పోపులో దంచి వేసేసుకోండి, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.